దేవునికి మహిమ కలుగునుగాక. మనం జ్ఞాని అయిన సొలొమోను సామెతలు చెప్పుకుంటున్నాం. సామెతలు ఇరవై రెండు పదకొండులో హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి. అయితే హృదయశుద్ధి గలవాని మాటలు మరి హృదయశుద్ధి లేని వారి మాటలు రెండు పాయింట్స్గా మనం చెప్పుకుందాము. మొదటిగా హృదయశుద్ధి లేని వారి మాటలు ఏ విధంగా ఉంటాయి, వారి హృదయం ఏ విధంగా ఉంటుంది అంటే కీర్తనలు పద్నాలుగు ఒకటి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. వారి హృదయ శుద్ధి లేక వారి లోపల ఏముంటుంది అని అంటే దేవుడు లేడని వారు అనుకుంటారు అన్నట్టు. సామెతలు పదహారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మొదటి లైను, పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మడుచున్నట్లున్నది, మూర్ఖుడు కలహమును పుట్టించును. ఈ యొక్క హృదయము శుద్ధి లేని వాని యొక్క మాటలు ఈ విధంగా ఉంటాయి. వారి మాటలు ఏంటిదంటే పలికి వాలిన మాటలుగా ఉంటాయి. కీడును తవ్వి పైకి ఎత్తుతాడు వాడు. వాని పెదవుల మీద అగ్ని మండుచూ ఉంటుంది. వాడు ఎప్పుడు చూసినా కోపంగా ఉంటాడు, మూర్ఖుడు వాడు, కలహము పుట్టించును. వారి వారికి ఏంటిదంటే ఇటువంటి వారు విశ్వాసం లేని వారు, అంటే హృదయశుద్ధి లేని వారు, వారి మాటలు దేవునికి అసహ్యము. ఏంటి సామెతలు ఇరవై రెండు పన్నెండు చివరిలో విశ్వాసఘాతల ఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును. వ్యర్థము చేయును అంటే మనం చూసినట్లయితే ఎస్తేరులో హామాను ఎప్పుడు చూసినా మరి మొర్దెకై మీద అబద్ధపు అంటే వా ఆ మూర్ఖుడుగా ఆయన మీద ఆ విధంగా చేస్తాడు. ఆయన ఆలోచన, ఆయన మాటలు రాజుకు చెప్పినటువంటి ఈయన మీద ఉన్నటువంటి ఏవైతే చెప్పినాడో ఆ మాటలు ఆయన హృదయంలో ఉన్న కల్ముషము అంతా కూడా ఆ వ్యర్థమైపోయి ఏమైపోయింది, ఆయన తీసిన గుంటలో ఆయనని, ఆయన పెట్టిన ఉరికి కట్టిన తాడు ఆయననే ఊరిపడ్డాడు. మరి ఆ విధంగా కాకుండా మనం ఎప్పుడు ఏ విధంగా ప్రార్థన చేయాలి, కీర్తనకారుడు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, పంతొమ్మిది పద్నాలుగులో కీర్తన పంతొమ్మిది పద్నాలుగులో నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములవునుగాక అని మనం ప్రార్థన చేసుకోవాలి. మన యొక్క నోటి మాటలు మన హృదయ హృదయంలో మనము ఏమనుకుంటున్నామో అవన్నీ ఏ విధంగా ఉండాలంటే దేవుని దృష్టికి అంగీకారములుగా ఉండేటట్టు మనము ప్రార్థన చేసుకోవాలి. సామెతలు పదహారు ఇరవై ఒకటిలో జ్ఞాన హృదయుడు వివేకి అనబడును, రుచిగల మాటలు పలుకుట వలన వారికి విద్య ఎక్కువ అవుతుంది. ఆ విధంగా మనము మన మాటలు రుచికరంగా ఉండాలి. సామెతలు ఇరవై రెండు పదకొండులో హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ఆ విధంగా హృదయ శుద్ధిని ప్రేమించు అంటే దయగల మాటలు అంటే మంచి హృదయము కలిగి ఈ విధంగా ప్రార్థన చేసుకుంటే దేవుడు మనకిస్తాడు. హామాను ఏం మొర్దెకై ఏం చేశాడు, మరి ఆయన రాజుకు కలిగేటటువంటి అపాయము మరి మాటలలో చెప్ తెలిపినప్పుడు ఆయన మాటలు రాసుకొని ఉన్నాడు గ్రంథంలో, రాజు రాపిచ్చినాడు. అప్పుడు ఆయన ఆయనకి ఒక ఘనత అనేది ఆయనకి వచ్చింది. అదేవిధంగా దానియేలు కూడా మరి రాజు కలభావము మరి చెప్పినప్పుడు, ఆయన మంచి మాటలు పలికినప్పుడు వారి అందరికీ ముగ్గురికి కూడా ఏం వచ్చింది? దానియేలుకు ఏం ఏర్పడింది? హెచ్చు కలిగింది. మరి ఆ విధంగా మరి మనము మత్తయి ఐదు ఎనిమిదిలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మరి ఆ విధంగా మనం ఉండాలి. కీర్తనలు ఇరవై ఒకటి రెండులో అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఆ విధంగా మనం హృదయ శుద్ధి కలిగినప్పుడు మన పెదవుల్లో నుంచి వచ్చిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. సామెతలు పదిహేడు మూడు చివరి లైన్లో హృదయ పరిశోధకుడు యెహోవాయే, ఆయన ఒక్కడే హృదయాలను పరిశోధించువాడు. కాబట్టే దావీదు కీర్తనకారుడు పంతొమ్మిది పద్నాలుగు రెండవ లైన్లో నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా ఉండుగాక. ఎందుకు అనంటే ఈ యెహోవాయే హృదయ పరిశోధకుడు కాబట్టి ఆయనే మనల్ని మనల్ని సరిచేయువాడు. కాబట్టి మనము ఆయన సన్నిధిలో మన హృదయాన్ని, మన మాటలను శుద్ధిపరచుకొనుటకు ఆయన సన్నిధిలో ఆయన కృప కొరకు మనము ప్రార్థించుకుని వారమై ఉన్నాము. Amen, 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 amen.